మన గృహం లోపల బెడ్రూమ్లో మంచం ఎక్కడ వేసుకోవాలి, ఎటు దిక్కు తల పెట్టుకోవాలి అని అడుగుతున్నారు ప్రశ్న. దీనికి ఇది మన గృహం అనుకుందాం. గృహం లోపల bedroom, ఈ బెడ్రూమ్కు ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ bedroom లోపల ఈ మంచమును పడమర దిక్కు కొద్దిగా స్థలం వదిలి, మరి గోడలు కానకుండా, ఈ దక్షిణం దిక్కు కొద్దిగా స్థలం వదిలి గోడలు కానకుండా ఇలా మంచం వేసుకొని తల దక్షిణం వైపు పెట్టుకొని కాళ్ళు ఇలా ఉత్తర దిక్కు పెట్టుకోవాలి. ఇది నెంబర్ 1. చాలా మంచిగా ఉపయోగాలు ఉంటాయి, మంచి ఫలితాలు ఉంటాయి. అలా కాకుంటే రెండవది పడమర దిక్కు తల పెట్టుకొని, ఇక్కడ తల పెట్టుకొని తూర్పు దిక్కు కాళ్ళు పెట్టుకోవాలి. ఇది నెంబర్ 2. దక్షిణం దిక్కు పెట్టుకోవచ్చు తల, పడమర దిక్కు పెట్టుకోవచ్చు. మంచం మాత్రం కొద్దిగా గోడలు కానకుండా సందిడిసి వేసుకోవాలి. పడమర గోడకు వాలద్దు, దక్షిణం గోడకు ఆడద్దు. ఇట్లా వేసుకుంటే మీకు సకల శుభాలు చేకూరుతాయి.